నాలుగు లేబర్ కోడ్లు రద్దు, పాత కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ ఫిబ్రవరి పన్నెండున కేంద్ర కార్మిక సంఘాలు దేశవ్యాప్త సమ్మె పిలుపును జయప్రదం చేయాలని ఐ ఎఫ్ టి యు జిల్లా అధ్యక్షుడు ఏవి రమణ అన్నారు. ఈరోజు రాజమహేంద్రవరం నగర కమిటీ ఆధ్వర్యంలో ఆర్యాపురం ఆడది సెంటర్లో ఇండియన్ గ్యాస్ కంపెనీ వద్ద నిర్వహించిన ఐ ఎఫ్ టి యు రాష్ట్ర కమిటీ ముద్రించిన పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏవి రమణ మాట్లాడుతూ దశాబ్దాల పోరాట ఫలితంగా కార్మికులు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను రద్దు చేసి మోడీ ప్రభుత్వం కార్పొరేట్ అనుకూల నాలుగు లేబర్ కోడ్ల అమలుకు పూనుకుంటుందని, తక్షణమే లేబర్ కోడ్లను నిలుపుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఫిబ్రవరి పన్నెండున దేశవ్యాప్త కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు పరిసరాల్లో ఉన్న కార్మికులు సమ్మెకు సన్నద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు జనపెల్లి సత్యబాబు, ఐ ఎఫ్ టి యు నాయకులు కె జోజి, ఐ ఎఫ్ టి యు జిల్లా ఉపాధ్యక్షులు కోరాడ అప్పారావు, నందమూరి దుర్గారావు, డి శ్రీనివాసరావు, శివ, వెంకట అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
లేబర్ కోడ్లను రైతాంగానికి గిట్టుబాటు ధర రైతాంగానికి గిట్టుబాటు ధర
ఎత్తివేయాలి. కల్పించాలి. కల్పించాలి.
దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను ఫిబ్రవరి పన్నెండు జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను ఆపివేయాలి. లేబర్ కోడ్లను ఆపివేయాలి. లేబర్ కోడ్లను ఆపివేయాలి. లేబర్ కోడ్లను ఆపివేయాలి. ప్రైవేటీకరణను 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 ఆపివేయాలి.
ఆపివేయాలి. ఆపివేయాలి.
లేబర్ కోడ్లను కొనసాగించాలి పాత చట్టాలని.
ఆపివేయాలి. కొనసాగించాలి.
కొనసాగించాలి పాత చట్టాలని.
కొనసాగించాలి.
కొనసాగించాలి పాత చట్టాలని.
కొనసాగి
ఎత్తివేయాలి లేబర్ కోడ్లను.
ఎత్తివేయాలి.
ఎత్తివేయాలి లేబర్ కోడ్లను.
ఎత్తివేయాలి.
రైతాంగానికి గిట్టుబాటు ధర రైతాంగానికి గిట్టుబాటు ధర నల్ల చట్టాలు ఎత్తివేయాలి.
కల్పించాలి. కల్పించాలి.
నల్ల చట్టాలు రైతాంగ నల్ల చట్టాలు రైతాంగ నల్ల చట్టాలు ఎత్తివేయాలి.
ఎత్తివేయాలి. ఎత్తివేయాలి. ఎత్తివేయాలి.
రైతాంగ నల్ల చట్టాలు.
ఎత్తివేయాలి.